హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, Telangana రాష్ట్రంలో గత కొంతకాలంగా ఇందిరమ్మ ఇండ్ల హడావిడి అయితే జరుగుతుంది. ఈ హడావిడిలో భాగంగా సర్వే అధికారులు వచ్చారు, కొన్ని చోట్ల సర్వే అనేది చేశారు, కొన్ని చోట్ల చేయలేదు. ఇలాంటి మిస్టేక్స్ అనేది చాలా చోట్ల జరిగాయి అని చెప్పేసి ప్రజలు అక్కడక్కడ చెప్తూనే ఉన్నారు. అయితే ఈ సర్వేకి సంబంధించి సర్వే అధికారులు వచ్చి వారు సరిగ్గా సర్వే చేయకపోయినా, ఒకవేళ మీ వద్దకి సర్వే అధికారులు రానే లేదా, టోటల్గా కొన్ని ఇండ్లను కూడా స్కిప్ చేశారు అని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా ఒక సొల్యూషన్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ని రూపొందించడం జరిగింది. ఈ వెబ్సైట్ ద్వారా మీ యొక్క కంప్లైంట్స్ని రేస్ చేసేటటువంటి అవకాశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అక్కడ మీ యొక్క సర్వే అధికారులు చేసినటువంటి సర్వే ద్వారా మీరు సాటిస్ఫై అయ్యారా లేదా, లేదు అంటే అసలు మీ వద్దకి సర్వే అధికారులే రాలేదా, సర్వే అధికారులు వచ్చినా కూడా మీరు అందుబాటులో లేరా అనే చాలా ఆప్షన్స్తో కూడిన కంప్లైంట్ అనేది మీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి. దీనితో పాటుగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. కావాలంటే ఆ నెంబర్కి కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ కంప్లైంట్స్ ఎవరికి వెళ్తాయి? మనం ఈ సైట్లో కంప్లైంట్ అనేది చేస్తాం. చేసిన తర్వాత ఈ సైట్స్ మానిటరింగ్ చేసేది ఎవరు? ఈ కంప్లైంట్స్ అనేది ఎక్కడికి వెళ్తాయంటే, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారు కంప్లైంట్ చేసినట్టయితే మీ యొక్క మండల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ గారికి ఈ యొక్క కంప్లైంట్ అనేది వెళ్తుంది. వారు దీన్ని చూసి ఈ యొక్క కంప్లైంట్కి మీకు ఎక్స్ప్లెనేషన్ రిప్లై అనేది కూడా ఇస్తారు అని ప్రభుత్వ పెద్దలు చెప్పడం జరిగింది. అయితే మరి పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఎవరు ఈ సైట్ని మానిటరింగ్ చేస్తారు అంటే మున్సిపల్లో ఉన్నటువంటి అధికారులకి మీ యొక్క కంప్లైంట్ అనేది వెళ్ళడం జరుగుతుంది. వారి దగ్గర నుండి మీకు సమాధానం అనేది వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎవరు రిప్లై ఇస్తున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం కంప్లైంట్ చేస్తేనే మనకు తెలియాలి తప్ప అంతకుమించి తెలిసేటటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఈ సైట్ని ఏ విధంగా లాగిన్ అవ్వాలి, మనం కంప్లైంట్ అనేది ఎలా రైజ్ చేయాలి అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పూర్తిగా చివరి వరకు వీడియోని చూడండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను మీకు ఇక్కడ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఇక్కడ ఈ సైట్ని ఓపెన్ చేయడానికి నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడి వరకు వస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఈ లాగిన్ పక్కన చూడండి 3 లైన్స్ అనేది ఉన్నాయి. ఈ లైన్స్ మీద మీరు టచ్ చేసినట్టయితే మీకు ఒక 5 ఆప్షన్స్ అనేది రావడం జరిగింది. Home, RTI, guidelines, grievance, contacts. ఇక్కడ లాస్ట్ రెండు ఆప్షన్స్ ని చూసినట్టయితే గ్రీవెన్స్ అని చెప్పేసి ఉంది కదా, ఇది మనం కంప్లైంట్స్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి కాంటాక్ట్స్ అని చెప్పేసి ఉంది. నేను దీనిపైన క్లిక్ చేస్తున్నాను. కాంటాక్ట్స్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఒక టోల్ ఫ్రీ నెంబర్ అనేది రావడం జరిగింది. కాంటాక్ట్ నెంబర్ 04029390057. ఈ నెంబర్కి మనం కాంటాక్ట్ కూడా అవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. నేనైతే ఇప్పుడు కంప్లైంట్ లోకి వెళ్తున్నాను. ఇక్కడ గ్రీవెన్స్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇలా మరొక ఆప్షన్ వచ్చింది. దీనిపైన క్లిక్ చేయగానే మొబైల్ నెంబర్ అనేది అడుగుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన టచ్ చేయండి. ఇలా టచ్ చేసినట్టయితే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో దానికి రావడం జరుగుతుంది. నాకు వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేశాను. ఎంటర్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమడుగుతున్నారంటే, మీరు ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు పెట్టుకున్నారా అని చెప్పేసి అడుగుతుంది. మీరు దరఖాస్తు పెట్టుకుంటే ఎస్ అని క్లిక్ చేయండి, పెట్టుకోకపోతే నో అని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మీరు ఆధార్ నెంబర్ ఇవ్వగానే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరిగింది ఆటోమేటిక్గా. ఇక్కడ చూడొచ్చు, ఆధార్ నెంబర్ ఇవ్వగానే నా పేరు, మా జిల్లా పేరు, అదేవిధంగా మా యొక్క విలేజ్ పేరు, దానితో పాటుగా మొబైల్ నెంబర్, మీరు ప్రజాపాలనలో భాగంగా ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ కూడా రావడం జరిగింది. ఇక్కడ జెండర్ మీద క్లిక్ చేసినట్టయితే నేను నా పేరు ఇచ్చుకున్నాను కాబట్టి మేల్ అని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ గ్రీవెన్స్ కేటగిరీ అని చెప్పేసి ఉంది కదా, ఈ కేటగిరీ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సర్వేయర్ not visited, మీ దగ్గరికి సర్వే చేసే అధికారి రానట్లయితే దాన్ని క్లిక్ చేసుకోండి. Not satisfied with survey, వచ్చినా కూడా వారు చేసినటువంటి సర్వే విధానం మీకు నచ్చనట్లయితే సెకండ్ ఆప్షన్ ని క్లిక్ చేసుకోండి. Survey not done properly, survey అధికారులు సరిగ్గా చేయనట్టయితే ఇది క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ సర్వే అధికారులు వచ్చినప్పుడు మీరు లేనట్టయితే అబ్సెంట్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆప్షన్స్ ఇందులో మీకు ఏది మ్యాచ్ అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ సర్వే not done properly అని చెప్పేసి క్లిక్ చేసుకున్నాను. దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీ అడ్రస్ ఏముంటే అది, ప్రజెంట్ మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో ఆ అడ్రస్ని ఇవ్వండి.
ఇక్కడ నాకు సంబంధించినటువంటి అడ్రస్ని నేనైతే ఇవ్వడం జరిగింది. ఈ అడ్రస్ ఇచ్చిన తర్వాత కింద చూడొచ్చు ప్రాబ్లం డిస్క్రిప్షన్ అని చెప్పేసి మీరు వివరంగా మీకు జరిగినటువంటి ప్రాబ్లంని రాసుకునేటటువంటి అవకాశం ఉంది. నేనైతే నాకు జరిగినటువంటి ప్రాబ్లంని నేను ఇక్కడ మెన్షన్ చేశాను. మెన్షన్ చేసిన తర్వాత కింద చూడొచ్చు డాక్యుమెంట్. ఇక్కడ మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏదైనా ఇచ్చి మీరు అప్లోడ్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. నేనైతే ఏ డాక్యుమెంట్ ఇవ్వట్లేదు. ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా చూడొచ్చు, grievance submitted successfully with grievance ID అని చెప్పేసి కూడా మనకు ఈ విధంగా ఐడి నెంబర్ కూడా రావడం జరిగింది. దీన్ని ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి మీరు పెట్టుకోండి. వాళ్ళు కాల్ చేస్తారా, మనకు ఏ విధంగా కాంటాక్ట్ అవుతారు, మనకు రిప్లై అనేది ఏ విధంగా వస్తుంది అని చెప్పేసి చూద్దాము. ఇది వచ్చిన తర్వాత నేను మీకు మరొక వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది, ఈ విధంగా కాంటాక్ట్ అయ్యారు అని చెప్పేసి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రూత్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.